హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 500 రూపాయల నోట్ల రద్దుపై RBI కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 500 రూపాయల నోట్లు రద్దు అంటూ వస్తున్న వార్తలకు సంబంధించి RBI ఏం చెప్పింది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అమాయక ప్రజల్ని మోసగించడమే లక్ష్యంగా సైబర్ నేరగాళ్లు దుష్ప్రచారం కొనసాగిస్తున్నారు. నకిలీ సమాచారం వ్యాప్తిని ఆయుధంగా చేసుకొని ప్రజల బ్యాంకు ఖాతాలను లూటీ చేస్తున్నారు. ఇక తాజాగా ఏటీఎంల ద్వారా 500 నోట్ల పంపిణీ సెప్టెంబర్ నాటికి నిలిపివేయాలని బ్యాంకులను RBI ఆదేశించినట్లుగా వ్యాప్తి చేస్తున్న నకిలీ వార్తలను కేంద్రం ఖండించింది. ఇందులో ఎలాంటి వాస్తవం లేదని స్పష్టం చేసింది. ఇక వాట్సాప్ ద్వారా ఈ అంశంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి సమాచారం పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచిస్తూ PIB fact check విభాగం ఎక్స్లో పోస్ట్ పెట్టింది. 500 నోట్లు చట్టబద్ధంగా చలామణిలో కొనసాగుతాయని తేల్చి చెప్పేసింది. ఇక ఇలాంటి దుష్ప్రచారాన్ని నమ్మొద్దని ప్రజలను కోరింది. ఏదైనా వార్తను విశ్వసించడం ద్వారా లేదా ఇతరులకు షేర్ చేసే ముందు అధికారిక వర్గాల నుంచి ధృవీకరించుకోవాలని విజ్ఞప్తి చేసింది. చూశారు కండి, మొత్తం మీదుగా 500 రూపాయల నోట్ల రద్దు అంటూ వస్తున్న వార్తలకు సంబంధించి RBI స్పందించింది. అయితే సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ పుకారేనని, 500 రూపాయల నోట్లు రద్దు లేదని, 500 రూపాయల నోట్లు యథావిధిగా కొనసాగుతాయని ఒక క్లారిటీ కూడా ఇచ్చింది. అయితే ఫేక్ న్యూస్లు, ఫేక్ వార్తలు నమ్మొద్దని RBI ఒక కీలక ప్రకటన అయితే ప్రజలకు విజ్ఞప్తి చేసింది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.